Hi friends, welcome to my channel. ఇదేంటో తెలుస్తుందని అనుకుంటున్నాను. అదేనండి పాలకూర పకోడీ. మనం బయట కొనకుండా అచ్చం బయట కొన్నట్టే స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ఇలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోయింది. చాలా క్రిస్పీగా ప్రతి ఒక్క బయట కరకరలాడుతూ సూపర్గా ఉన్నాయి. మరి ఈ పాలకూర పకోడీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, పదండి. ఈ పాలకూర పకోడీ చేసుకోవడం కోసం నేనైతే 2 మీడియం సైజు పాలకూర కట్టలను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్లోకి ఈ కప్పుతో 2 కప్పుల శనగపిండిని తీసుకోవాలి. ఈ పిండిలోకి ఒక అర టీ స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఈ స్పూన్తో 1.5 స్పూన్ వేసాను. మీరు చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, తగ్గినా పర్వాలేదు, ఎక్కువ అయితే ఇబ్బంది పడతారు తినడానికి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు, అర టీ స్పూన్ అంతా వాము. వాము ఖచ్చితంగా వేసుకోండి, స్కిప్ చేయకుండా. వాము వేసుకోవడం వల్ల అరుగుదలకి బాగా పనిచేస్తుంది. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర పొడి, అర టీ స్పూన్ అంతా ధనియాల పొడి, అలాగే కారం. నేను కారం పొడిని వేస్తున్నాను, పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కారం అయితే 1 స్పూన్ వరకు వేసాను, మీరు చూసి వేసుకోండి, ఎంత తినగలరో అంత. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ మనం వేసుకున్నవన్నీ పిండిలో బాగా కలిసిపోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి, ఉప్పు ఏమైనా తగ్గిందేమో చెక్ చేసుకొని తగ్గితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. ఇలా పాలకూర మొత్తం వేసుకొని ఒకసారి పిండి పాలకూర మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకోవద్దు, అప్పుడే ఏమైనా వాటర్ అవసరం అనుకుంటేనే యాడ్ చేసుకోవాలి. తొందరపడి వాటర్ వేసుకుంటే అంతా జారుగా అయిపోతుంది. ఈ పాలకూరలో ఉన్న చెమ్మే సరిపోతుంది పిండికి.
మనం వేసుకున్న పాలకూర నలిగిపోయేలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవద్దు, ఇలా లైట్గానే కలుపుకోవాలి. పాలకూరలు నలిగిపోకుండా ఉండాలన్నమాట. పొడి పొడిగా ఉంది కదా, మరేం పర్వాలేదు. ఇలాగ కలుపుకొని పక్కన పెట్టేసేయాలి. పక్కన ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ కాగే వరకు ఈ పిండిని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ పాలకూరలో ఇంకా చెమ్మ ఉంటుంది కదా, తడి, అదంతా బయటకు వస్తుందన్నమాట. అందుకే వాటర్ వేయలేదు. తర్వాత మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ వేసుకొని కలుపుకోవచ్చు. ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. ఇప్పుడు దీనిపైన మూత తీసేసుకొని ఈ వేడి ఆయిల్ని ఒక స్పూను ఈ పిండిలో వేసుకోవాలి. వేసింది వేడి నూనె కాబట్టి ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకున్న తర్వాత చేత్తో కలుపుకోవాలి. నేను ఇందులో ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. ఈ పాలకూరలోని చెమ్మతోనే పిండి అయితే చూస్తున్నారు కదా, ఇలా అయ్యింది. కాకపోతే కాస్త పొడి పొడిగా ఉంది. ఇప్పుడు ఇందులో కొంచెం, చాలా కొంచెం, 1-2 స్పూన్లంత మాత్రమే వాటర్ వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోవద్దు. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ముద్దగా వచ్చేసిందో. నేను వాటర్ ఎన్ని వేసానో కూడా చూసారు మీరు, జస్ట్ 2 స్పూన్స్ కంటే ఎక్కువ వేయలేదు. ఇప్పుడు పిండి పర్ఫెక్ట్గా ఉంది. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే వస్తుంది పకోడీ, క్రిస్పీగా. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. జాగ్రత్తగా వేసుకోండి, పాలకూర కదా, కాస్త పేలినట్టు అవుతుంది, లైట్గా పేలుతుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకొని పకోడీలను ఫ్రై చేసుకోండి.
ఇలా పర్ఫెక్ట్గా వేగాయి. ఇలా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లో నుండి తీసి వేరే ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, పాలకూర పకోడీ అయితే రెడీ అయింది. చాలా చాలా టేస్టీగా, అంతకంటే ఎక్కువ హెల్తీగా మన ఇంట్లోనే మనం మన చేత్తో చేసి పిల్లలకి పెడితే చాలా తృప్తిగా ఉంటుంది కదా. బయట కొని తెస్తే ఎన్నో అనుమానాలు, ఏం ఆయిలో, ఎలా చేశారో ఏంటో అనేసి. ఎలాంటి అనుమానం లేకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసి తిన్నామంటే హెల్త్కి చాలా మంచిది. ఈ నా పాలకూర పకోడీ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మరొక మంచి హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.